హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
సార్, పిఎంఎస్లో systematic withdrawal plan అనేది ఉందా?
యా, యాక్చువల్గా ఇప్పుడు చాలా ఎస్ఐపి ఎంత పాపులర్ అయిందో ఈక్వల్గానే systematic withdrawal plan చాలా బాగా పాపులర్ అయిందండి. ఇప్పుడు చూస్తే ఎవరి దగ్గర లంసమ్ అమౌంట్ ఉంటుందో, ఒక 20 ల్యాక్స్ కావచ్చు, 30 ల్యాక్స్ కావచ్చు, 50 ల్యాక్స్ కావచ్చు, ఈవెన్ 1 CR 2 CR బట్టి కూడా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి చాలామంది గణనీయంగా మారుతున్నారు. అయితే చూడండి, యాక్చువల్గా 2 టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి మన దగ్గర. డెట్ ఓరియంటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ కొన్ని ఉంటాయి, ఈక్విటీ ఓరియంటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ కొన్ని ఉంటాయి. డెట్ కేటగిరీ కిందకి వచ్చేవి ఏంటంటే మన బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, అలాగే పెన్షన్ ప్లాన్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి పెన్షన్ ప్లాన్స్ కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే మార్కెట్ లింక్డ్ లేనివి, అంటే మార్కెట్లో ఎటువంటి రిస్క్ లేకుండా ఉండే ఇన్స్ట్రుమెంట్సే మనకి ఫిక్స్డ్ డిపాజిట్ కానివ్వండి, ఎన్సిడీస్ కానివ్వండి, అలాగే మనకి ఈ పెన్షన్ ప్లాన్స్ కానీ వస్తాయి. సో ఎప్పుడైతే మార్కెట్కి సంబంధం లేదో మనం ఎవ్రీ మంత్ తీసుకున్నా కూడా, ఒక శాలరీ లాగా తీసుకున్నా కూడా దాని ఇంపాక్ట్ ఏం పడదు. కానీ ఎప్పుడైతే ఈక్విటీకి వస్తున్నామో, అంటే మనం mutual funds కావచ్చు, ఈక్విటీకి వస్తున్నామో, చాలామంది తెలియకుండా పొరపాటు చేసేది ఏంటంటే ఎవ్రీ మంత్ తీసుకుంటున్నారు, ఒక శాలరీ లాగా ఎవ్రీ మంత్ తీసుకుంటున్నారు. సో అలా ఎవ్రీ మంత్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్ ఎప్పుడైతే కొంచెం గణనీయంగా పడుతూ ఉంది, ఒక డౌన్ఫాల్ మార్కెట్ ఉంది, లేదా మార్కెట్ స్టాగ్నెట్గా ఒకటే ప్లేస్లో ఉందనుకోండి, మన యూనిట్సే మనకి ఇస్తారు అమ్మి. అంటే మన 50 ల్యాక్స్లో నుంచే మన యూనిట్సే మనకి కట్ చేసి కట్ చేసి మనకి ఇస్తారు. సో దానివల్ల లాభం కంటే కూడా నష్టం ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి systematic withdrawal plan కూడా మనం చెప్పేది ఏంటంటే రెగ్యులర్గా తీసుకోకండి, ఎవ్రీ మంత్ తీసుకోకండి.
ఓకే.
ఇప్పుడు చూడండి, 2 ఇన్కమ్స్ ఉంటాయి. ఒకటి బిజినెస్ ఇన్కమ్ ఉంటుంది, ఒకటి అగ్రికల్చర్ ఇన్కమ్ ఉంటుంది, ఒకటి శాలరీ ఇన్కమ్ ఉంటుంది. ఓన్లీ శాలరీ గ్రూప్ వాళ్ళకే ఎవ్రీ మంత్ తీసుకుంటే అవకాశం ఉంది. వేరాజ్ బిజినెస్ పీపుల్కి ఎవ్రీ మంత్ ఒకటే ఇన్కమ్ రాదు, ఒక మంత్ ఎక్కువ రావచ్చు, ఒక మంత్ తక్కువ రావచ్చు.
అవును. కరెక్ట్.
కొన్ని చూడండి, ఇప్పుడు అంబ్రిల్లా, ఇప్పుడు మన రైనీ సీజన్ నడుస్తుంది, ఇప్పుడు అంబ్రిల్లాస్కి రైన్ కోట్స్కి చాలా మంచి ఇది ఉంటుంది. కానీ 3 మంత్స్కే ఉంటుంది, తర్వాత మళ్ళీ 9 మంత్స్ వీళ్ళకి డల్లే.
అవును.
సో ఎంత సంపాదించుకుంటున్నా ఈ 3 మంత్స్ సంపాదించేస్తారు.
కరెక్ట్.
సో అలానే అగ్రికల్చర్ ఇన్కమ్ తీసుకోండి. అగ్రికల్చర్ ఇన్కమ్ ప్రతి నెల ఉండదు, 6 నెలలకే పంట వస్తుంది. ప్రతి ఒక్క 2-6 నెలలకి వాళ్ళకి పంట వస్తుంది. పంట వచ్చినా కూడా అంత ఇన్కమ్ వస్తుంది అంటే గ్యారెంటీ లేదు. లాస్ట్ ఇయర్ ఎక్కువ రావచ్చు, ఇయర్ తక్కువ రావచ్చు.
అవును.
సో అలాగే మన systematic withdrawal plan కూడా ఎవరు తీసుకుంటారో, mutual funds మీద, స్టాక్స్ మీద కనుక తీసుకుంటారో వాళ్ళకి రెగ్యులర్గా ఇన్కమ్ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి తీసుకోవాలి. అలాగే చూడండి, మనం చెప్తున్నాము, చాలామంది చేసే పెద్ద పొరపాటు ఏంటంటే mutual funds ఒకటే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. సో మ్యూచువల్ ఫండ్స్తో పాటు మ్యూచువల్ ఫండ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈక్విటీ ఫండ్స్ ఉన్నాయి, అలాగే బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్ ఉంది, అలాగే ప్యాసివ్ ఇన్కమ్ కింద index funds ఉన్నాయి, ఈటీఎఫ్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. సో మనం చెప్పేది ఏంటంటే ఎవరి దగ్గర అయితే 50 ల్యాక్స్ కనుక ఉంటే, సో ఆ 50 ల్యాక్స్ని మనం పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. సో పిఎంఎస్లో 50 ల్యాక్స్ని మ్యూచువల్ ఫండ్స్లోను, ఈటీఎఫ్లోను, బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్లోను, అట్లా మూడిట్లోనూ 20 ల్యాక్స్, 20 ల్యాక్స్, 10 ల్యాక్స్ అలా డివైడ్ చేసి పెట్టుకుంటే కనుక ఆఫ్టర్ 1 ఇయర్ కనుక తీసుకుంటే అప్పుడు ఈ షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ tax కూడా వాళ్ళు కట్టాల్సిన అవసరం ఉండదు. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ tax కట్టచ్చు. అది కూడా 1.25 lakh దాకా ఎగ్జామ్షన్ ఉంది మనకి. బ్యాలెన్స్ ఎంత ఉందో దాని మీద 12% కట్టాల్సి వస్తుంది. సో అలా ట్యాక్స్ రూపంలో చూసుకున్నా కూడా మనం ఇయర్లీ వన్స్ తీసుకుంటే లాభం ఎక్కువ ఉంటుందండి. సో అట్లయితే అగ్రికల్చర్ ఇన్కమ్ 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్ తీసుకుంటారో, అట్లాగే systematic investment plan WP SWPలో కూడా మనం కనుక అలా తీసుకుంటే ఎవ్రీ మంత్ కాకుండా 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి తీసుకుంటే మాత్రం లాభం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఎప్పుడైతే మనకి అధిక లాభం వచ్చిందో, stock market లో మంచి బూమ్ వచ్చి ఒక ఇయర్ 20% రిటర్న్ ఇచ్చింది అనుకోండి, ఆ 20% తీసుకొని ఒక లిక్విడ్ ఫండ్లో పెట్టుకోండి. మళ్ళీ 3 ఇయర్స్ దాకా మనం దాన్ని టచ్ చేయక్కర్లేదు, అది గ్రో అవుతూ ఉంటుందన్నమాట. సో ఇట్లా కనుక మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తే అయితే ప్రిన్సిపల్ పెడతాం 50 ల్యాక్స్, ఆ 50 ల్యాక్స్ మనకి రాబోయే రోజుల్లో 4 crores 5 crores కూడా అవుతుంది. సో కనుక మనం every month every month partial withdrawal చేయకుండా 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి తీసుకోవాలని చెప్తున్నాం.
Okay. ఓకే.
సో పెట్టేదంతా ఒక మ్యూచువల్ ఫండ్లో కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో కొంత, బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్లో కొంత, ఈటీఎఫ్లో కొంత, అలా కనుక డిస్ట్రిబ్యూట్ చేస్తే ఇంకా అధిక లాభం పొందొచ్చు.
ఓకే.
సో SWP plan అవసరం ఉందండి, బట్ ఎవ్రీ మంత్ కాదు, yearly once or half yearly once తీసుకోవచ్చు. అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.